దేవునికి స్తోత్రం. ఇది నా ఆశ్చర్యకరుడైన దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహోన్నతమైన వాగ్దానం. ఆ చిన్నదాని చేయిపట్టి తబితాకుమి అని ఆమెతో చెప్పాను. మార్కు సువార్త ఐదో అధ్యాయం నలభై ఒకటో వచనం. ప్రియా ఆశ్చర్యకరుడైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మనం నమ్మిన దేవుడు సర్వోన్నతుడు, ఆశ్చర్యకరుడు. ఆ దేవాదేవుని యొక్క హస్తము ద్వారా అద్భుతమైన కార్యములు మన జీవితంలో జరుగుతున్నాయి. చిన్నదానా లెమ్మని పరిశుద్ధాత్మ దేవుడు ఆ చిన్నదాన్ని చేపట్టి లేపాడు పరిశుద్ధాత్ముడు. ప్రియులారా, క్రీస్తు హస్తం మహోన్నతం, క్రీస్తు హస్తం ఘనం. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆయన హస్తములో అభిషేకం ఉంది. ప్రియులారా, క్రీస్తు హస్తం చూడండి. ఆయన ప్రేమతో యాయిరు కుమార్తె హస్తమును పట్టుకొనెను. బలము జీవము లేనిదై పడి ఉన్న ఆ చిన్నదాని చేతులను క్రీస్తు హస్తం పట్టుకొనగా ఆమె సజీవురాయలై లేచెను. అవును, ఆయన హస్తములో అద్భుతములు జరిగించును. ఆయన హస్తములో ఆశ్చర్యకరమైన కార్యములు జరిగించును. ఆయన హస్తం మహోన్నతమని నేను మరీ మరీ తెలియజేస్తున్నాను. ప్రియులారా, నేడు ఎంతోమంది జీవితాల్ని మరి జిగటగల దొంగూపులోంచి లేపుతున్న మహిమ కలిగిన హస్తం యేసుక్రీస్తు ప్రభువారి హస్తం. నేడు మనము అపరాధముల చేతను పాపముల చేతను సచ్చిన వారమై ఉన్నాం. అయితే క్రీస్తు చాపబడిన తన హస్తం ద్వారా మనల్ని లేపుచున్నాడు, మహిమస్వరూపుడు బ్రతికిస్తున్నాడు ఆ ఉన్నతుడు. నీ దేవుడైన యెహోవానగు నేనే, భయపడకము, నేను నీకు సహాయం చేస్తున్నట్టున్నాడు ఆ ఉన్నతుడు. నీ కుడి చేతిని పట్టుకొనిచున్నాను. పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకండి, నేను మీకు సహాయం చేయుచున్నాను. ఆ ఎంత గొప్ప వాగ్దానం చేస్తున్న గొప్ప దేవుడు మన యేసునాథుడు. ప్రియమైన దేవాదేవుని బిడ్డలారా, యేసు హస్తం సర్వోన్నతమైన హస్తం గుర్తించండి. శరీరధారైన ప్రత్యక్షమై భూమి మీద సంచరించినప్పుడు అదే దేవుడు పేతురు యొక్క అత్తగారి చేతులను పట్టుకొనగా జ్వరం తొలగిపోయింది. కుష్ఠరోగులను ముట్టుకొనగా వారు స్వస్థత పొందారు. నేడును ఆయన తన హస్తముతో నిన్ను ముట్టి స్వస్థపరచుటకును సిద్ధముగా ఉన్నాడని గ్రహించి ముందుకు సాగండి దేవాదేవుని బిడ్డలారా.
ఒక దినము సిలువేయబట్టకును ఆయన తన హస్తంలోను చాచెను. మన కొరకే ఆయన తన హస్తంలో మేకులు కొట్టబడెను. ఆయన చేతుల నుండి రక్తము కారెను. దేవుని బిడ్డలారా, ఆ ప్రేమగల హస్తమును నీ వైపు చాపి చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను అని ఆ ఉన్నతుడైన దేవాదేవుడు తెలియజేస్తున్నాడు. నీ జీవిత కాలమంతియు నీ చేతులను పట్టుకొని నిన్ను నడిపించుటకును ఆయన సిద్ధముగా ఉన్నాడు. నిన్ను నీవు అప్పగించుకుంటావా ఈ దినమున? ఇప్పుడే నిన్ను నీవు ఆ పరిశుద్ధాత్మ దేవుడికి సమర్పించుకుని నీ తట్టు చేతులు చాస్తున్న ఆ మహిమాస్వరూపుడొక్క కౌగిట్లోకి నువ్వు వెళ్ళగలవా? ఆయన వడిలో నువ్వు జీవించగలవా? దేవుని బిడ్డలారా, ఆయన మన కన్న తండ్రి, ఆయనే మన తల్లి, ఆయనే మన జీవాధిపతి, ఆయనే మన జీవితంలో జయమనగల దేవుడు. యాయీరు కుమార్తెని, ఆ చనిపోయిన శవాన్ని ఆ దేవాదేవుడు లేపాడు. మరణం దగ్గరికి జీవాధిపతి వెళ్ళాడు. మరణాన్ని టచ్ చేశాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆమె బ్రతికింది. ప్రియ దేవుని బిడ్డలారా, నేడు మనం బ్రతికున్నను చనిపోయిన వారిలే జీవిస్తున్నామేమో. మన జీవితంలో జయ విజయం వల్ల గొప్ప దేవుడే మన యేసునాథుడు. రక్షింప నేరుకున్నట్లు యెహోవా దేవుడు హస్తం ఏమాత్రం కూడా కొరచ కాలేదు. ఇలా నేరుకున్నట్లు ఆ మహిమా స్వరూపుడు యొక్క చెవులు మందము కాలేదు. కానీ ఆయన అంటాడు, మీ దోషం మీకును మీ దేవుడికి అడ్డముగా వచ్చున్నవి, మీ పాపంలో ఆయన ముఖమును మీకును మరుగుపరుస్తున్నట్టున్నాడు. గనుక ఆయన ఆలకింపుగా ఉన్నాడని యెషయా గ్రంథం యాభై తొమ్మిది అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో మనం చూస్తున్నాం. ప్రియులారా, ఏవి జరగవలనని నీ హస్తమును నీ సంకల్పమును ముందు నిర్ణయించునో వాటన్నిటిని చేయుటకై కూడుకొనమని అపోస్తుల కార్యం నాలుగు ఇరవై ఏడులో తెలియజేస్తుంది. ఈరోజే ప్రభు యొక్క హస్తం మిమ్మల్ని బలపరచునుగాక. ఈరోజే ప్రభు యొక్క హస్తం మిమ్మల్ని లేవనెత్తునుగాక. ఈరోజే ప్రభు యొక్క హస్తం మీకు తోడైండుగాక. ఈరోజే ప్రభు కార్యం మనందరికీ తోడైండి. ఆశ్చర్యకరమైన తన హస్తంతో మనందరినీ బలపరిచి జయ విజయం దయచేయనుగాక. ప్రార్థన. మహాగణుడును మహోన్నతుడైన నా ప్రియపరమ తండ్రి, ఉదయకాల సమయంలో నీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాము స్వామి. మీరు మాకు ఇచ్చిన ధన్యతను బట్టి, మీరు మాకు ఇచ్చినటువంటి యొక్క నాయన దినమును బట్టి నీకు స్తోత్రాలు. అయ్యా, నీ హస్తం ద్వారా మమ్మల్ని లేవనెత్తండి. అయ్యా, నీ హస్తంలో ఉన్న అధికారంతో మమ్మల్ని బలపరచండి. మీ హస్తం ద్వారా మమ్మల్ని ఆశీర్వదించండి. దేవా, నీ ఆ కష్టం ఉంటే చాలు, మాకు జయము కలుగుతుంది. ఆనాడు యాయీరు కుమార్తెని నాయన లేవనెత్తిన హస్తం మీది ప్రభా. ఆనాడు నాయన కుష్ఠరోగులను ముష్టిన హస్తం మీది నాయన. ఆనాడు రోగులనెల్లా స్వస్థపరిచిన హస్తం మీది ప్రభా. ఈరోజు మేము కూడా అనేకమైన బలహీనతలతో ఉన్నాం. దయచేసి మీ యొక్క గాయపడిన హస్తం చేత మమ్మల్ని ముట్టి, మమ్మల్ని తాకి, మా జీవితాలు ధన్యము చేసి నాయన మా ప్రాణము తెప్పలు చేసి మమ్మల్ని ప్రభా నీ కొరకు ఆయత్తపరిచి సిద్ధపరిచి నీ హస్తం ద్వారా మమ్మల్ని ప్రభా ఈ లోకంలోని పాపలోంటి అవినీతి అక్రమంలోంచి మమ్మల్ని లేవనెత్తి పరిశుద్ధాత్మ గొప్ప మీ కార్యం, మీ క్రియ, మేలుపకార సహకారం మీ పిల్లైన మాకందరికీ దయచేసి ఇప్పుడే మమ్మల్ని ఆశ్రయించి ఏదైనా నీ మాట చెప్పిన, ఏదైనా నీ వాగ్దానం చెప్పిన మందరి చేయి పట్టి లేవనెత్తమని ఏసునామములో ప్రార్థిస్తున్నాను కన్న తండ్రి. Amen, amen, amen. May God bless you.